మిథున బర్త్డే పార్టీకి వచ్చిన కొంతమంది గర్ల్స్ దేవా వేషధారణ చూసి ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారు. దాంతో మిథున దేవాన్ని తీసుకుని వెళ్ళి చక్కగా రెడీ చేసి సూట్ వేసుకుని తీసుకుని వస్తుంది. ఇక దేవాన్ని మోడర్న్ గా చూసి గర్ల్స్ అందరు కూడా చాలా ఆశ్చర్యపోతూ వావ్ అని అలాగే నోరు తెరుచుకొని చూస్తూ ఉంటారు. మిథున దేవా చేపట్టుకొని చాలా సంతోషంగా స్టైల్ గా అక్కడికి వస్తూ ఉంటుంది. ఇక వాళ్ళందరూ అలా మెచ్చుకునేసరికి త్రిపుర, ఆదిత్య కోపంతో రగిలిపోతూ ఉంటారు. నెక్స్ట్ ప్రోమోలో హరివర్ధన్ పార్టీలో అందరి ముందు స్టేజ్ ఎక్కి మైక్ లో ఇలా చెప్తూ ఉంటాడు, ఒక భార్యకి భర్త ప్రేమతో పాటు రక్షణ కూడా ఉండాలి. దేవ అంతగా మారటానికి కారణం మిథున మీద ఉన్న ప్రేమే. మిథునకి దేవ తగిన భర్త అనడానికి అంతకన్నా ఇంకేం ఉదాహరణ ఉంటుంది? దేవ మిథున్ని కంటికి రెప్పలా చూసుకుంటాడు, తన మీద ఈ కూడా వాలనివ్వడు. అందుకే మిథునకి దేవ సరైన భర్త అని అనుకుంటున్నాను అనే విధంగా హరివర్ధన్ స్టేజ్ మీద మైక్లో చెప్తూ ఉండగా ఇక మాటలు వింటూ ఉన్న మిథున దేవ ఇద్దరు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అంతలో ఆదిత్య చాలా కోపంగా, మీరు దేవ సరైన భర్త అని నిర్ణయం తీసుకుంటే మరి నా పరిస్థితి ఏంటి అని అడుగుతూ ఉంటాడు. దాంతో మిథున దేవ ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు.